పార్టీలకు అతీతంగా అందరికీ ఇష్టమైన నాయకుడు, సిపిఎం మొదటి జాతీయ ప్రధాన కార్యదర్శి, కుల నిర్మూలనకై పేరులోనే రెడ్డి అనే చివరి తోకను తీసేసిన నేత, పార్లమెంటుకు అసెంబ్లీకి సైకిల్పై వెళ్ళిన గొప్ప ఆదర్శమూర్తి, స్వతంత్ర ఉద్యమంలో కీలక నేత, ఉద్యమం కోసం పిల్లలను కాదనుకొని వీర తెలంగాణ సాయుధ పోరాటాన్ని ముందు నడిపించిన రథసారథి, కమ్యూనిస్టు ముద్దుబిడ్డ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి సభ దేవరాపల్లిలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్ఞాపకార్థం జెండాను ఎగురవేశారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి బిటి ద్వారా మాట్లాడారు. మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా రాజ్యాంగ పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ కొరకు ఉద్యమాలు చేపట్టాలని, ఎత్తిన జెండా దించకుండా ప్రజల తరపున నిలబడి ప్రజా పోరాటాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. సుందరయ్య లాంటి ఆదర్శమూర్తులను నిర్మించిన పార్టీలో ఉండి మరిన్ని ప్రజా ఉద్యమాలు నిర్వహించాలని, భూమి కోసం, పేద ప్రజల విముక్తి కోసం పోరాటాలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో CH Lakshmana, K Sanyasi, D Shankar, CH Demudu, K Eswararao, J Eswararao, B Nageswararao, E Gopal, K Appanna, Chedala Chinnarao, Paiditali Anjaneyulu, Simhachalam, M దేముడితో పాటు అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, గిరిజన హక్కులను కాపాడుకుందాం.
సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలు, సాధిస్తాం సుందరయ్య ఆశయాలు, సాధిస్తాం పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలు, సాధిస్తాం పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. అడ్డంగా తిన్నంగా తీయకండి. జిందాబాద్ సిపిఎం. సుందరయ్య జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. నశించాలి దేశంలో మతోన్మాదం, నశించాలి దేశంలో మతోన్మాదం. రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.